అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, అల్లు అర్జున్ ని అరెస్ట్, తీవ్ర టెన్షన్లో అల్లు అరవింద్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. టాలీవుడ్ సినీ హీరో అల్లు అర్జున్పై Green Peace Environment and Water Harvesting ఫౌండేషన్ని ప్రతినిధులు ఫిర్యాదు చేశారు. దేశ రక్షణ బలగాలను అవమానించే విధంగా ఆర్మీ అనే పదానికి అర్థం లేకుండా చేశారని పేర్కొన్నారు. దేశ నియమ నిబంధనలను పాటించడం లేదని ఆరోపించారు. ఆయనపై చర్యలు తీసుకోవాలంటూ శుక్రవారం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. Green Peace Environment and Water Harvesting Foundation ఆధ్వర్యంలో జవహర్ నగర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సైదుల్ను కలిసి ఫిర్యాదు చేశారు. అల్లు అర్జున్ను తన అభిమానుల పేర్లను అల్లు అర్జున్ ఆర్మీగా పెట్టారని, దీనిని తీవ్ర స్థాయిలో ఖండిస్తున్నట్లు పేర్కొన్నారు. దేశ ఆర్మీ, జాతీయ సమగ్రత, జాతీయ భద్రతను అవమానిస్తూ ఆయన విభిన్న వేదికలపై తనకు ఆర్మీ ఉందని ప్రకటించడం దురదృష్టకరమని చెప్పి, ఆర్మీ అనేది ఫ్యాన్స్ ఉపయోగించని ప్రతిష్టాత్మకమైన పేరు కావున అల్లు అర్జున్పై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని కోరారు. అయితే ఈ విషయం తెలుసుకున్న అల్లు అర్జున్ తీవ్ర టెన్షన్లో ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే కుటుంబ సభ్యులు కూడా తీవ్ర టెన్షన్లో ఉన్నట్లు తెలుస్తుంది. ఇలాంటి latest అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.